అయ్యగారు పుట్టినరోజు నాడు ఈ
అలా కూర్చోలేకపోతే మామూలుగా బాసమడేసి కూర్చోండి, మోకాళ్ళు నొప్పి వస్తాయి.
అందరూ కలిసి ఓంకారం మూడు సార్లు చేద్దామని. ప్రార్థన నమస్కార ముద్ర. శుక్లాం
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాస మహాత్మనే ప్రణత శత్రునాశాయ గోవిందాయ నమో నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ ప్రకృతి దేవో భవ సంఘ దేవో భవ కర్తవ్య దేవో భవ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.
కపాలభాతి చేద్దాం. చూపుడిలో పొట్ట కల్పించండి, అరచేతి తొడ మీద ఉంచండి. దీర్ఘంగా శ్వాస తీసుకోండి, నెమ్మదిగా విడిచండి. ఎడమ చేతిని చిన్ముద్ర ఉంచండి. నాడీ శోధనం. కుడి బొట్టన అయితే కుడి ముఖం మూసించండి. ఎడమ నాసికరణ శ్వాస పూర్తిగా విడిచండి.
వ్యతిరేకంగా కుడి చిటికెన ఎడమ ముక్కులో మూసించండి. కుడి రెండు శ్వాస విడిచండి. నాలుగేళ్ళు తక్కువ ఉంచండి. తొడ మధ్య భాగం ఉంచండి. ముఖం చెక్ చేస్తూ శ్వాస ఫోర్స్ కపాలభాతి చేస్తుంటే రిలాక్స్. దీర్ఘంగా శ్వాస తీసుకోండి. నెమ్మది నెమ్మదిగా పెడితే అనులోమ విలోమ ప్రాణాయామం. ఎడమ చేతిని చిన్న మధ్య భాగం ఉంచండి. కుడి బొట్టంతో కుడి ముక్కును మూసించండి. శ్వాస తీసుకోండి వెను వెనక్కి, శ్వాస విడిచేసి వెనక్కి కిందకి. కుడి కళ్ళు ఎడమవైపు, ఆకాశం వైపు, కుడివైపు నేలకు. 1, 2, 3, 4, 5. అరచేతులు ఏడు కుట్టాలి. అరచేతులు కడుపు మీద బోర్లించండి. కళ్ళు మెల్లిగా తెరుచు అరచేతులను ముక్కులు మాత్రం దర్శించండి.
కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం.
భూదేవి ప్రార్థన.
విష్ణుశక్తి సమన్వే శంఖవర్మ మహీతలే అనేక రత్న సంపన్నౌ శ్రీ భూదేవి నమస్తే.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మా భగవద్గీత గురువు గారు.
మీకు సరిపోదేమో ఉంటే చూడండి. 4,
చేయడం ప్రయత్నం చేయండి.
5,
ఎందుకు లేదు సార్.
6, 7, 8, 9,
వీలైన వాళ్ళని చేయండి.
10. ఓకే, చాలు. ఇంకా సింపుల్గా ఉంటాయి.
రాకేష్ గారు.
ఓకే, ఇది చేస్తారు ఎలాగా?
గురుగారు కూర్చొని చెప్పి చెప్పండి మేడం.
ఒకటి చేయండి.
జనాలు
ఇది సింపుల్ అన్నారు కదా.
ఇక్కడ మ్యాథ్స్ లేవు మేడం.
ఒకటి.
మ్యాట్
ఈ మ్యాట్ నాకు రాదు. రెండు,
మ్యాట్ తగిలేస్తుంది.
రెండు. ఓకే, దీర్ఘంగా శ్వాస తీసుకుందాం. నెమ్మదిగా విడుదల చేస్తూ. ఇంక నేను చెప్పండి, ఇది తీసుకుంటావా ట్యూబ్కి? కొంచెం జరగండి అటు.
1, 2, 3, 4, 5. ఓకే.
Thanks అండి, thanks అండి.
నువ్వు వేసావు కదా నిన్న.
గురుగారు గిరికండి, గిరి. వచ్చారండి.
ఓకే.
మామూలుగా ఎవరు మీరు చెప్పండి సార్, ఎవరో చెప్పండి సార్.
2 పైకి చూడండి. 1, 2, 3, 4, 5,
ఉందమ్మా.
నేను ఓపెన్ చేసి అదంతా క్లోజ్ అండి
6, 7, 8, 9, 10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
లేదండి సార్, నేను నాకు తెలియదండి. నిన్న చెప్పారండి. నేను చెప్పేసరికి
రిలాక్స్. వ్యతిరేకంగా కుడి పాదాన్ని ఎడం తొడ కింద ఉంచండి.
ఫోన్.
ఎడం పాదం పైనుంచి, కుడి చేయి కింద నుంచి, ఎడం చేయి పైనుంచి చేతులు రెండు లాక్ చేయండి.
చెప్తున్నారా
పైకి చూడండి.
బాబు?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
కుమార్ రాజా, అమ్మ నా కొడక, అమ్మ నా క్రీములు తెలియదు కానీ
రిలాక్స్. రెండు పాదాలు ఫ్రంట్ పెట్టించండి. ఎడం పాదాన్ని కుడి మోకాలు పక్కన ఉంచండి. ఎడం చేతిని బాగా వెనక్కి లాగి పెట్టించండి. కుడి చేతితో ఎడం మోకాలు నెట్టుకుంటూ వక్రాసనం చేద్దాం. కుడివైపు చూద్దాం. పొత్తికడుపు దగ్గర బాగా నొక్కి పెట్టించండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
బాగుంది.
రిలాక్స్. వ్యతిరేకంగా కుడి పాదాన్ని ఎడమ మోకాల పక్కన ఉంచండి. కుడి చేతిని బాగా వెనక్కి లాగి పెట్టి ఉంచండి. ఎడం చేత్తో కుడి మోకాలు నెట్టుకుంటూ ఎడమ చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. రిలాక్స్. రెండు పాదాలు ముడవండి. ఎడమ పాదాన్ని కుడి తొడ మీద ఉంచండి. కుడి పాదాన్ని ఎడమ తొడ మీద ఉంచండి. రెండు చేతులు సీటు పక్కన పెట్టి ఉంచండి. చేతి మీద బ్యాలెన్స్ బాడీని పైకి లేపడం ప్రయత్నం చేద్దాం. 1, 2, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. రిలాక్స్.
నెంబర్ చెప్పండి సార్.
1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2 1.
ఓకే, ఏఈ గారు వీరసం చెప్పండి.
పాదాలు మోకాళ్ళు దూరంగా ఉంచండి.
మోకాలు దూరంగా ఉంచండి.
సీటు నేలకాల్సిన ప్రయత్నం చేయండి.
రెడీ, 1
మీరు రావాలి రోజు ఇక్కడికి అయితే బాగుంటుందమ్మా.
10
ఓ ఎప్పుడు చేస్తున్నానా?
20.
ఓకే, నెక్స్ట్ గిరి గారు కూడా ఒక ఆసనం చెప్తారు, రెండు ఆసనాలు సార్.
పోతుంది.
ఇవి అంటే మూడు వేరియేషన్లో 3 3 నిమిషాలు ఉండాలా, 10 10 చేద్దాం. ఓకే, కూర్మాసనం వల్ల ఉపయోగాలు కూడా తెలుసుకుందాం. గ్యాస్ ప్రాబ్లం అవ్వదు, నడు నొప్పి ఉన్నవాళ్ళు చేయకూడదు. తొడలు, పిక్కలు, నడు, పొట్ట, మెడ మొత్తం అన్నీ కూడా 5 చక్రాల పార్ట్లు కూడా యాక్టివ్ అవుతాయి. ఇది ఎలాగో చూద్దాం ఒకసారి. రెడీ? ఇలా పెట్టేసుకోండి. డౌన్ అయిపోయింది పూర్తిగా. గాలి వదిలేసి 10 10 చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. రెండు వేరియేషన్ 20 చేద్దాం. ఈ కాల్ నుంచి అలాగా, ఈ కాల్ నుంచి అలాగా, ఇలా పట్టేసుకోండి.
అన్నపూర్ణ గారు
గ్యాస్ ప్రాబ్లం లైఫ్లో రాదు.
ఇటు పక్క వేసుకోండి. Very good.
ఇప్పుడు డౌన్ చేయండి. హెడ్ పాదాల మీద అలా ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
ఆడవాళ్ళని
రిలాక్స్. నెమ్మదిగా లేవండి.
అన్నపూర్ణ గారు కొత్తగా వచ్చిన సరే చాలా చక్కగా చేస్తున్నారు. అన్నపూర్ణ యోగా
బాగా చేస్తుందండి, రోజు చూస్తున్నాను
గురించి అన్నాళ్ళు కానీ చాలా చక్కగా చేస్తున్నారు.
ఇప్పుడు ఈ భుజం ఇలాగా, ఈ భుజం ఇలాగా వెనక్కి పంపించండి.
నేను.
పూర్తిగా మోచేతులు కింద నాంచాలి.
మా ఏదైనా మీ శరీరం సహకరించడానికి మాత్రమే చేయండి.
కింద నాంచి
గురువుగా చేస్తుందని చెప్పి అందరూ చేయకండి.
నడుము నొప్పి వాళ్ళు చేయకూడదు కంపల్సరీ.
మీ శరీరం సహకరించడానికి మాత్రమే.
స్పాండిలైటిస్ నడుము నొప్పి వాళ్ళు చేయకూడదు.
నేను కూతురు
ఇలా ఇలా బెండ్ అవ్వండి పూర్తిగా.
పూర్తి హ్యాండ్ పాదాల మీద పడాలి.
అదే.
1 2
వెనకటి చేతులు పిల్ల.
చేతులు వెనక్కి.
3 4 5
అది.
అరచేతులు పై అరచేతులు ఆకాశం వైపు.
6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30.
అదే.
Relax. నెమ్మదిగా లేవండి. రిలాక్స్. ఇది కనుక కూర్మాసనం 3 వేరియేషన్లో 3 3 9 నిమిషాలు వేస్తారంటే యోగా అవసరం లేదు, ఇంకా అంత చక్కగా ఉంటుంది.
అది చేస్తున్నారు. బాగుంది.
విభాగ ప్రాణాయామం చేసి కంప్లీట్ చేద్దాం. వజ్రాసనం వేసేయండి. అంటే మొత్తం నాడీ వ్యవస్థ అంతా గాలి ఆక్సిజన్ ఫ్లో అవుద్ది ఈ ప్రాణాయామం వల్ల. రెడీ? ఇలా నడుము చేతులు పెట్టేసుకోండి. పొట్టలో గాలి పూర్తిగా నింపేసేయండి, బయటకు వదిలేసేయండి. ఎంటీ స్టమక్ అలా లాక్ చేసేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈసారి నిండుగా గాలి తీసుకుని లాక్ చేసేయండి. మళ్ళీ 10 కౌంట్. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఇప్పుడు చెస్ట్ పెట్టండి, ఇలా పెట్టండి. గాలి పూర్తిగా వదిలేసేయండి. ఊపిరితిత్తుల్లో గాలి వదిలేయాలా? లాక్ చేసేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. నిండుగా గాలి తీసుకోండి. అలా ఉండగా నిండుగా ఊపిరితిత్తుల్లో గాలి తీసుకుని లాక్ చేసేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఇప్పుడు లాస్ట్ ఇది చేయడం వల్ల పెరాలసిస్ రాదు. ఓన్లీ మెదడు నుంచే గాలి తీసుకోవాలి, మెదడు నుంచే గాలి విడిచిపెట్టాలి. గడ్డం గుండెలు కాంచేసేయండి. మెదడులో గాలి బయట పంపించేయండి. అలా ఉండగా లాక్ చేసేయండి. 1 2, గడ్డం గుండెలు కాంచాలి కంపల్సరీ.
గడ్డ గుడ్లు కాలాలి, గుడ్లు కాలాలి. గడ్డ.
2 3 4 5 6 7 8 9 10. నిండుగా మెదడులో గాలి తీసుకోండి. లాక్ చేసేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. చేతులు రబ్ చేయండి.
రిలాక్స్. ఇది కూడా 3 3 9 నిమిషాలు. ఫస్ట్ 9 నిమిషాలు వేస్తే సరిపోద్ది అనమాట. Okay, relax. గురు రామకృష్ణ గారు వచ్చినందుకు చాలా thanks.
Okay sir, thank you sir.
Usha madam గారు వచ్చినందుకు చాలా thanks.
రెండు మాటలు మాట్లాడదాం, మనకు తెలియదు కానీ ఇక్కడ చేసి స్టార్ట్ చేశారు. ఈ యోగా అనేది నేను ఇన్ని ఇంకా మన గుడిలో కొన్ని వేల మంది ఉన్నారు. అందులో 0.00% ఎక్కడికైనా యోగా వస్తున్నారని నా అభిప్రాయం. చాలామంది ఆరోగ్యాన్ని ఇలాంటి యోగాలు చూసి ఖచ్చితంగా అన్ని యోగాలకి జనాలు స్ప్రెడ్ అయ్యి వస్తారు. ఎందుకంటే నేను అన్నదానం కంటే యోగాదానం చాలా మంచిదని నేను భావిస్తాను. ఎందుకంటే అన్నదానం చేయాలంటే అది ఆరోగ్యంగా ఉండి తిరగలగాలి. ఆ ఆరోగ్యాన్ని ప్రసాదించేది యోగా అని నేను బాగా నమ్ముతున్నాను. అందుచేత ఈ యోగా అందించే మన గురువులు అంటే ఎందరు గురువులున్నా ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అందరి గురువుల్ని మనం ఆహ్వానించాలి. ఆ ఆహ్వానించినప్పుడే ఆ యోగాలో ఉన్న అన్ని రకాల యోగాలు మనకి తెలుస్తాయి. మనం వాటి ద్వారా మనం నేర్చుకొని ఇంకా ఆరోగ్యాన్ని 10 మందికి ఇంకా పంచి దీన్ని దినదినాభివృద్ధి చేస్తూ అందరూ గురు ప్రజలే కాదు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ఇలాంటి యోగా సెంటర్లు ఇంకా ఎన్నో ఉద్భవించి అందరు జనాలు కూడా ఇంకా ఇలాంటి యోగాలకు వచ్చి ఇంకా బాగా సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇలాంటి యోగాన్ని అందించే గురువులు మా కామేశ్వరరావు గారు, ఉషా మేడం గారు కానీ, రామకృష్ణ గారు కానీ, మన గిరి గారు కానీ, ఇంకా జోషి యోగా, ఇలాంటి యోగాలన్నీ చాలా ఉన్నాయి. కానీ అన్నిటికంటే మా సత్య యోగానే నెంబర్ 1గా నేను భావిస్తాను. ఎందుకంటే అన్ని యోగా వాళ్ళు ఎక్కడికి రారు.
మంచిలో లాస్ట్ వచ్చి
ప్రతి యోగాని ఎంకరేజ్ చేసేది కానీ వాళ్ళని ఇంకా బాగా ఎవరైనా పిలవోలికి మిగతా యోగాలు వస్తారో రారో తెలియదు కానీ మా సత్య యోగా మాత్రం ఖచ్చితంగా వస్తారు. వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇంకా ఇలాంటి యోగాలు పెట్టుకోవాలని ఆశిస్తారే తప్ప మా యోగాకు రారేమో భయం అనేది ఉండదు. ఇంకా చాలా జనాలు ఉన్నారు.
మీ సత్యయోగ
అన్ని యోగాలకి రాస్తే ఇంకా చెరిపోదు. నిజంగా యోగా సెంటర్ చెరిపోవు. అందరికీ ఏదో కాకినాడ, రాజమండ్రి లాంటి ఇలాంటివి పెట్టమనండి, కుప్పల కొద్ది జనాలు వస్తారు. కాకపోతే ఇక్కడ ఇంకా జనాల్లో అవగాహన ఈ
అవగాహన లేదు, యోగా మీద అవగాహన
అవగాహన లేదండి.
ఆరోగ్యం లేక తప్ప, కాకపోతే యోగా ఇప్పుడు బంగారం షాపులు ఎన్ని పెట్టినా జనాలు వెళ్తూనే ఉంటుంటారు.
అవగాహన
అలాంటి యోగాలు ఎన్ని పెట్టినా జనాలు వస్తారు.
మొబైల్ షాపులు అయిపోయింది, ఇప్పుడు బంగారం షాపులు మొదలయ్యాయి.
అందరూ కొలిసారు చాలా
యోగా అందరికీ ఆరోగ్యాన్ని పంచినట్టు ఇలాంటి యోగాలు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నేను.
చాలా బాగా చెప్పారు ఏడి గారు.
ఓకే, ఓకే, అందరూ రౌండ్గా రౌండ్గా అయిపోవాలి.
బండి తాళం
ఓకే, ఇంకా కొంచెం రౌండ్ పెద్ద చేయండి.
సత్యసాయి సెంటర్ పుష్పక విమానం అండి.
ఓకే, రౌండ్ పెద్ద చేయాలి.
ఎవరు వచ్చినా అలా వస్తూనే ఉంటారు.
పట్టుకోండి.
రౌండ్.
అమ్మాయి సార్ లేదు.
వచ్చేస్తా వచ్చేస్తా.
అమ్మా గిరి,
సరిపోదు సార్, సరే సరిపోదు.
గోవింద, ఆ పేపర్ మధ్యలో పంపండి. అమ్మ నువ్వు మధ్యలో రా. ఓకే అమ్మ, అలా పట్టుకోమ్మ. ఓకే ఓకే, అందరూ ఆలోచించండి. ముందు ఇలా బెండ్ అవ్వండి. ఇక్కడే మొదలెట్టాలి, ఇక్కడే క్లోజ్ అవ్వాలి. Laughing face. Okay, అలాగే 1 2 1 3 1 2 1 2 1 2 1 2 1 2 1 2 8 2 8 2 8 2.
ఓకే, ఒక 2 నిమిషాలు. ఇప్పుడు దాకా ఏంటంటే ఇంతలా మనం చేసాం, ఇదయ్యాం, ఎవరికి పక్క వాళ్ళు ఎవరికి తెలియలేదండి. సార్ ఏంటంటే ఇక్కడ యోగా సెంటర్ ఉందని విషయం అందరికీ రేపు నుంచి మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి గిరిగారిని ఇదారు. సో ఒక 2 విషయాలు గిరిగారి గురించి. గిరిగారిది అంటే కొంచెం ఆయనకి హెల్త్ ఇబ్బంది ఉండడం వల్ల ఆయన యోగా దాంట్లోకి వచ్చారు.
కూర్చోండి కామేశ్వరరావు గారు, కూర్చోండి.
కూర్చోండి సార్, కొంచెం హెల్త్ ఇది అవడం వల్ల యోగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆయనకి పెద్దవాళ్ళు సలహా ఇవ్వడం, దాంతో ఆయన యోగా దాంట్లోకి వచ్చారు. ఇప్పుడు ఆయన ఆరోగ్యంతో పాటు మిగిలిన మన అందరి ఆరోగ్యాన్ని కూడా కాపాడడానికి ఆయన మళ్ళీ ప్రత్యేకంగా యోగా సెంటర్ పెట్టి ఆల్రెడీ ఉంది, అది దూరం అయిపోవడం చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ ఇక్కడ దగ్గరలో అందరికీ దగ్గరలో అందుబాటులో ఉండాలి. సో అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి యోగా నేర్చుకుని ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. అదేవిధంగా మన నెక్స్ట్ సార్ చెప్తాం సారీ ఏదో విషయం మాట్లాడుతున్నాను.
ఓకే బాబు.
ఓకే, సో ఈ విధంగా గిరిగారి యోగా ఏంటంటే ఇంకా అభివృద్ధి చెంది. మన ఆల్రెడీ సార్ గిరిగారి గురించి అయితే మన ఆదివారం నాడు లాస్ట్ సండే అంటే మేబీ మన గణపతి నగర్ పార్క్ దాంట్లో విషయంలో ఆల్రెడీ చెప్పారు. సో ఆయన ఏంటంటే ఎంతో కృషి చేసి ఈ స్టేజ్కి వచ్చారు. ఆయన ఇంకా దీని మీద ఇంకా కృషి ఇదయ్యి ఇంకా మొత్తం అందరూ యోగా సాధకులు వచ్చి ఆయన ఇంకా ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ దంతనాభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇందులో భాగంగా మన సింగర్ శ్రీను వీళ్ళెవరు వీళ్ళ సంఘం ఉన్నారు కదా.